ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో విచారణకు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి గైర్హాజరయ్యారు. ఇవాళ విచారణకు రావాలని విజయసాయిరెడ్డికి రెండు రోజుల క్రితమే నోటీసులు ఇచ్చింది. పలు కారణాలతో విజయసాయిరెడ్డి విచారణకు హాజరు కాలేదు.
స్కామ్ కేసులో వరుసగా విచారణలు చేపడుతున్న సిట్ విచారణకు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి డుమ్మా కొట్టారు. తమ ముందు హాజరు కావాలని నోటీసులు జారీ చేసినా ఆయన విచారణకు హాజరు కాలేదు. శనివారం విచారణకు రావాలని రెండు రోజుల క్రితమే విజయసాయిరెడ్డికి సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే అంతకు ముందుగానే కొన్ని కార్యక్రమాలు నిర్ణయించిన కారణంగా సిట్ విచారణకు రాలేకపోతున్నట్టు విజయసాయిరెడ్డి అధికారులకు తెలియజేశారు. గతంలో ఒకసారి విజయసాయిరెడ్డి సిట్ విచారణకు హాజరై కీలక విషయాలను అధికారులకు తెలియజేశారు. ఒకవైపు కేసుకు సంబంధించి ఛార్జ్షీట్ను కోర్టులో దాఖలు చేయడానికి సిట్ అధికారులు పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా విజయసాయిరెడ్డిని రెండోసారి విచారణకు రావాలని నోటీసులు జారీ చేశారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ కూడా విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. అయితే మొదట రాలేనని చెప్పినప్పటికీ ఛార్జ్షీట్ వేస్తూ ఉండడంతో రావాలని సిట్ అధికారులు చెప్పారు. దీంతో ఆయన శుక్రవారం విచారణకు వచ్చారు. ఇదే విధంగా విజయసాయిరెడ్డిని కూడా విచారణకు రావాలని చెప్పినప్పటికీ ఆయన హాజరు కాలేదు. ఎప్పుడు విచారణకు వచ్చేది రెండు రోజుల్లో తెలియజేస్తానంటూ సిట్ అధికారులకు విజయసాయిరెడ్డి సమాచారం ఇచ్చినట్టు తెలిసిందే. రెండోసారి విచారణకు హాజరైనప్పుడు కేసుకు సంబంధించి మరిన్ని వివరాలను తెలుసుకునే అవకాశం ఉంటుందని సిట్ అధికారులు భావిస్తున్నారు.